Welcome to N R properties. Present మనకు ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లలో మనకు రెండు కొత్త ఇల్లులు కడుతున్నారండి. సో కేవలం చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ముప్పై రెండు లక్షలకు ఒక ఇల్లు చెప్తున్నారు, ముప్పై ఐదు లక్షలకు ఒక ఇల్లు అమ్ముతున్నారు. ఈ రెండు ఇల్లులు అమ్ముతున్నారండి. చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. సో మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. సో మనకు ఇక్కడ మనం చూసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే పిల్లర్ స్టేజ్లో ఉందండి ఇది. మీరు ఈ స్టేజ్లో ఇల్లు తీసుకున్నట్లయితే మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు రేటు కూడా చాలా తక్కువ రేటుకే ఇస్తారండి ఈ స్టేజ్లో మీరు ఇల్లు తీసుకున్నట్లయితే. నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. చాలా హౌసెస్ ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది. ఈస్ట్కి ఒకటి, వెస్ట్కి ఒకటి, రెండు ఇల్లులు కడుతున్నామండి. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. సో మనకు ఇటు సైడ్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ అండి ఇది. వెస్ట్ మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు ఈస్ట్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు యాభై గజాలండి. మనకు వెస్ట్ సైడ్ వచ్చేసి అరవై గజాల ఇల్లు అండి. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. మనం వెస్ట్ సైడ్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది ముప్పై ఉంటుందండి, పద్దెనిమిది ముప్పై. అలాగే మనకు ఈస్ట్ సైడ్ ఇల్లు డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది ఉంటుంది, అలాగే ఇరవై ఐదు ఉంటుంది. సో చాలా మంచి డైమెన్షన్ అండి. ఇలాంటి డైమెన్షన్తో మీకు యాభై అరవై గజాలలో ఇల్లులు దొరకాలంటే చాలా కష్టం అండి, అసలు దొరకనే దొరకవు. ఎందుకంటే మేము ఒక పెద్ద ప్లాట్లో కరెక్ట్ సైజులతో ముక్కలు కట్ చేసి ఈ ముక్కలలో ఇల్లు కడుతున్నారండి. సో మనకు ఎయిటీన్ బై థర్టీ ఒకటి ఉంటుంది అరవై గజాలు, ఎయిటీన్ బై ట్వంటీ ఫైవ్ ఒకటి ఉంటుంది యాభై గజాలు. ఈస్ట్ సైడు ఈస్ట్ ఇల్లుకేమో నలభై ఫీట్ రోడ్డు ఉంటుంది, వెస్ట్ ఇల్లుకేమో ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో అరవై గజాల ఇల్లు వచ్చేసి మనకు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. యాభై గజాల ఇల్లు వచ్చేసి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. సో రేట్లు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మనకు మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి మనకు హైవే మనకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. సో మనకు హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్ దగ్గర అన్నోజిగూడ ఉంటుందండి. ఈ అన్నోజిగూడలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఉప్పల్ మెట్రో ఇప్పుడు లెఫ్ట్ హైవే నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితేనేమో మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, వరంగల్ వస్తుంది. సో మనకు ఈ హైవేకు సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అండి. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనకు కేవలం పదిహేను నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఇల్లు దగ్గర నుండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక ఐదు నిమిషాల డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ కూడా కేవలం ఐదు నిమిషాల్లో రీచ్ కావచ్చండి. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న indipendenthouse అండి ఇది. సో మీకు ఈ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఇల్లు తీసుకుంటే మీకున్న అడ్వాంటేజెస్ ఏంటంటే మీకు వెల్వేషన్ వెల్వేషన్ కానీ, వెల్వేషన్ కలర్స్ కానీ, బెడ్రూమ్ సైజులు కానీ, అలాగే మనకు మీకు నచ్చినట్టు కట్టిస్తామండి. మీరు కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ చేంజ్ చేసుకోవచ్చు, అలాగే మనకు టైల్స్ చేంజ్ చేసుకోవచ్చు, అలాగే మనకు వెల్వేషన్ డిజైన్ చేంజ్ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి మీరు ఈ స్టేజ్లో ఇల్లు తీసుకున్నట్లయితే. సో క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిస్తాము. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీ కోసం ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మధ్యలో ఇల్లు కావాలనుకుంటే ఇల్లులు చాలా బాగుంటాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర అన్నోజిగూడలో ఉంటుంది. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర మెయిన్ రోడ్డుకు దగ్గరలో, హైవేకు దగ్గర చాలా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, indipendenthouses ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ చాలా తీసుకొస్తామండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో మేము ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. మీకు ఏ ఏరియాలో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొలా కొనాలనుకుంటారో ఆ ఏరియా మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఆ ఏరియాలో మీకు ప్రాపర్టీస్ తీసుకొస్తాము, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.